గ్రామాభివృద్ధే మా ధ్యేయం, గ్రామ సేవే మా లక్ష్యం. గ్రామాభివృద్ధికై చేయి చేయి కలుపుదాం, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదాం. vknews ప్రత్యేక కార్యక్రమమే మన ఊరు మన నాయకుడు, మన ఊరు మన నాయకుడు.
నమస్కారం, మన ఊరు మన నాయకుడు కార్యక్రమానికి స్వాగతం. నూతనంగా ఏర్పడినటువంటి గుమ్మడిదల మండలం నల్లవల్లి గ్రామంలోని 4వ వార్డ్ మెంబర్, అదేవిధంగా గుమ్మడిదల మైనార్టీ జనరల్ సెక్రటరీ నల్లవల్లి గ్రామానికి చెందినటువంటి మన మిత్రుడు అన్న పేదల పెన్నిది ఫయాజ్ భయ్య మనతోటి ఉన్నారు. ఈరోజు తన అమూల్యమైన సందేశాన్ని మనతో ఇవ్వడానికి మనం అన్న నమస్తే అన్న, ముందుగా VK న్యూస్కి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా అంటే గ్రామంలో ఉన్నటువంటి సమస్య మీరు ఏం చేస్తున్నారు, మీ అసలు మీ ప్రొఫైల్ చెప్పండి ఫస్ట్.
నమస్తే. నేను గత 9 సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా రాజకీయంలోకి వచ్చాను. 2009-10లో టీఆర్ఎస్ పార్టీలో చేరాను. ముందున్నది కాంగ్రెస్ పార్టీ ఉండే. నేను చేరిన తర్వాత రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది 2009 నుండి. 2009లో నేను చేరిన ఒక 2-3 ఇయర్స్ తర్వాత నాకు మండల్లో చిన్న పోస్ట్ ఇవ్వడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి నేను గుమ్మడిదల మండల్ జనరల్ సెక్రటరీగా టీఆర్ఎస్ పార్టీ నుండి మైనార్టీలో నాకు పోస్ట్ ఇవ్వడం జరిగింది. మండలికి సంబంధించిన మైనార్టీ ముందు ఉన్న ఉమ్మడి మండలం జిన్నారం, ఇప్పుడున్న గుమ్మడిదల మండలంలో 2 మండలాలకు కలిపి మైనార్టీ జనరల్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పుడు గత జనవరిలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో నల్లవల్లి వార్డు మెంబర్గా గెలుపొందడం జరిగింది.
అంటే అన్న మీ పోటీ అంటే ఎన్నో 4వ వార్డు మెంబర్ అంటున్నారు, పోటీగా ఎవరు ఉండే అసలుకి?
పోటాపోటీ అంటే టీఆర్ఎస్ పార్టీలో అభ్యర్థులు పోటాపోటీగా ఉండే. వేరే పార్టీకి ఎట్లయితే ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్కి ఏ విధంగా అయితే జరుగుతుందో, మా ఉన్న విలేజ్లలో కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళే పోటాపోటీలో ఉండే. నేను గెలిచిన ఏదైతే 4వ వార్డులో నా మీద పోటీగా ఉన్న అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అతనికి 3 ఓట్లు రావడం జరిగింది. నా మీద పోటీ ఉన్న టీఆర్ఎస్ రెబల్ అభ్యర్థికి నాకు పోటీ ఉండే, ఆ పోటీలో 6 ఓట్లతో నేను గెలుపొందడం జరిగింది.
అంటే అన్న ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి అంటే ఈరోజు జిల్లా స్థాయిలోనే ఒక నెంబర్ 1 సర్పంచ్ నల్లవల్లి గ్రామ సర్పంచ్ అనేటువంటి వ్యక్తి ఉన్నారు. అంటే ఆయన ఆర్థికంగా వెనుకబడి ఉన్నప్పటికీ కూడా ప్రజలను నమ్మేసి ఆయనను గెలిపించుకోవడం జరిగింది. దానికి మేము సహకారంగా ఏం జరిగింది అసలు?
పార్టీ పైన ఉన్న నమ్మకంతో ఒక గుడిసెలో ఉండే క్యాండిడేట్కి కూడా పార్టీ టికెట్ ఇవ్వడం, ఆ పార్టీ టికెట్ ఇవ్వడం వల్ల విలేజ్లో ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు, మండల స్థాయి నాయకులు కానీ, నల్లవల్లి విలేజ్లో ఉన్న నాయకులు కానీ అందరూ వారి వారి వంతు సహాయ సహకారాలను అందజేస్తూ భారీ మెజార్టీతో ఇప్పటి వరకు గత 20-25 సంవత్సరాల నుంచి ఇలాంటి మెజార్టీ రాలేదు. అలాంటి మెజారిటీతో ఒక ఎస్సీ క్యాండిడేట్, పూరేగుడిసే క్యాండిడేట్ని టీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్గా గెలిపించడం జరిగింది.
అంటే అదొక విషయంకి వస్తే పెద్ద గమనార్హమైన విషయం. దాని గురించి అంటే ఏమైనా ఫండ్స్ ఇంకా అంటే దానికి ఏమైనా గ్రామానికి ఏమైనా గిఫ్ట్గా ఇచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి ఎమ్మెల్యే నుంచి కూడా?
యాక్చువల్లీ ఎమ్మెల్యే గారు ఏ రోజైతే ఎస్సీ క్యాండిడేట్ డిక్లేర్ అయిందో ఆ రోజు మనదే కాకుండా పక్క విలేజ్లో కూడా మాకు ఎమ్మెల్యే గారి నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందలేదు. ఎందుకు అని అంటే మా ఒక్కరికి ఇవ్వడం వల్ల వేరే వాళ్ళు కూడా ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఎలాంటి సహాయ సహకారాలు అందలేదు. కాకపోతే మండల్ లీడర్ మన కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారు తన వంతు సహాయంగా ఎంతో కొద్దో గొప్ప సాయం చేశారు. ఊర్లో ఉన్న నాయకులు కూడా సహాయం చేసి ఎవరి వంతు వారు సహాయ సహకారాలు తీసుకొని భారీ మెజార్టీతో ఒక ఎస్సీ క్యాండిడేట్ని, ఒక పూరి గుడిసె క్యాండిడేట్ని మేము గెలిపించుకోవడం జరిగింది.
అంటే పార్టీలో ఇంతమంది ఉండంగా కూడా అలాంటి వ్యక్తినే తీసుకోవడం అంటే ఒక అంటే ఎస్సీకి రిజర్వేషన్ వచ్చిన తర్వాత కూడా ఎస్సీలలో కూడా స్టడీ పర్సన్స్ కావచ్చు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా గ్రామంలో ఉన్నారా లేరా అసలు?
ఉన్నారు. కాకపోతే ఒక గత 4-5 సంవత్సరాల నుంచి ఈ మా సర్పంచ్ అనే అభ్యర్థి దోమడుగు శంకర్ ఎవరైతే ఉన్నారో మంచి చులకనగా పార్టీలో పనిచేసిండు. పార్టీలో పనిచేయడమే కాకుండా అతడు చదువుకున్న వ్యక్తి, 10 మందిని 10 మందితో కలిసిపోయే వ్యక్తి. అందుకని చెప్పి పార్టీ అధిష్టానం మేరకు, నల్లవల్లి గ్రామ కమిటీ మేరకు ఒక 100 మంది సమక్షంలోనే పార్టీ క్యాండిడేట్ని డిక్లేర్ చేసుకోవడం జరిగింది.
అన్న ఓకే, ఇప్పుడు అంటే గ్రామ సర్పంచ్గా శంకర్కి అందుబాటులో మీరుంటూ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి వార్డ్ మెంబర్స్ మరియు ఉప సర్పంచ్ అందరూ కూడా తమ భుజాలపైన గ్రామాన్ని వేసుకొని ఈరోజు గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. మేజర్గా అంటే వాటర్ సమస్య ఉంది. వాటర్ సమస్యని కేవలం మీరు ఒక వార్డ్ మెంబర్ వరకే చూస్తున్నారా, లేకపోతే గ్రామాన్ని కూడా డెవలప్ చేయడానికి మీరు ఏ విధంగా ఉంటున్నారు?
నేను గత స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన రోజు మొత్తం గ్రామంలో గెలిచిన అని చెప్పి ఒక ర్యాలీ తీయడం జరిగింది. ఒక వార్డ్ మెంబర్గా కాదు, ఫయాజ్ షరీఫ్ అనే నేను ఒక గ్రామానికి వార్డ్ మెంబర్గా, సర్పంచ్ గారి కింద ఒక గ్రామానికి వార్డ్ మెంబర్గా గెలుపొందడం జరిగింది. ఏ వార్డులో ఏ టైంలో ఏ ప్రాబ్లం వచ్చినా నాకు వచ్చి చెప్పండి, ఎంత తొందరగా అయితే అంత తొందరలో మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తానని ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మేము 55 రోజుల నుంచి మేము ఫిబ్రవరి 2వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి పనిచేసుకుంటూ గత 55 రోజుల నుంచి ఈ రోజు కూడా పనిచేసుకుంటూనే ఉన్నాము.
అంటే గ్రామాన్ని మీరు ఎలాంటి ఇంకా అంటే సర్పంచ్కి చెక్ పవర్ అనేది రాలేదు, సొంతంగా ఈరోజు చూస్తున్నాము. ఎందుకంటే అండర్ డ్రైనేజ్ కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, సొంత డబ్బులు పెట్టుకొని కూడా ఈరోజు మీ జేబుల నుంచి వెచ్చించి ఈరోజు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి పోతున్నారు. ఇంత ఉత్సాహం దేని గురించి అని?
మేము ఎన్నికల్లో 8 మంది వార్డు మెంబర్లు, నల్లవల్లి విలేజ్లో 10 మంది వార్డు మెంబర్లు, 2 వార్డు మెంబర్లు ఇండిపెండెంట్గా గెలిచారు. 10 మందిలో 8 మంది టీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్లు, 8 మంది కూడా తమ వంతు సహాయంగా ఎవరికి తోచేంత, ఈరోజు చెక్ పవర్ లేదు కాబట్టి ఒకరి దగ్గర ఉంటే ఒక 10,000 ఇవ్వడమో, ఒకరి దగ్గర ఉంటే ఒక 20,000 ఇవ్వడమో అలా చేసుకొని దేవుడి దయ వల్ల, దేవుడి పుణ్యం వల్ల, మండల లీడర్ ప్రభాకర్ రెడ్డి, కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారి అన్న దయ వల్ల వాళ్ళు ఎన్నో సహాయ సహకారాలు చేయడం వల్ల ఈరోజు మా ఊరిలో నీటి సమస్యను అధిగమించడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఒక ఉమ్మడిగా ఏర్పడి గ్రామంలో ఏకగ్రీవం చేసుకుంటే ఇంత బడ్జెట్ ఇస్తాము అని చెప్పినప్పటికీ కూడా పక్కన విలేజ్ కొత్తపల్లి కూడా ఈరోజు ఏకగ్రీవమైనటువంటి పరిస్థితి మనం చూసుకున్నాం. అదే గ్రామము నల్లవల్లి గ్రామము కాలేకపోయిందా? ప్రయత్నం చేశారా?
ఈరోజు కొత్తపల్లి గ్రామ పంచాయతీ గురించి మనం మాట్లాడుకోవడం చాలా అదృష్టకరం. ఎందుకంటే ఉమ్మడి జిన్నారం గుమ్మడిదల మండల్లో లీడర్షిప్ అనేది గత 15 సంవత్సరాల నుంచి కొత్తపల్లి నుంచి నడుస్తుంది. అక్కడ మాజీ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇప్పుడు అతను శ్రీనివాస్ రెడ్డి గారు, మండల లీడర్ గత 12-13 సంవత్సరాల నుంచి మండల్లో శాసిస్తున్న టీడీపీ నుంచి శాసించి ఇప్పుడు టీఆర్ఎస్లో శాసిస్తున్న కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారు, అలాంటి నాయకులున్న కొత్తపల్లి విలేజే ఏకగ్రీవం అయిందంటే చాలా ఆశ్చర్యకరమైన పరిస్థితి అది. అలాంటి పరిస్థితుల్లో మా నల్లవల్లిలో టీఆర్ఎస్ అభ్యర్థులు 7 నిలబడడం వల్ల మేము ఎలాంటి చర్య తీసుకోలేకపోయినాం. వాస్తవానికి నల్లవల్లి లాంటి విలేజ్లు మండల్లో ఉన్న 13 పంచాయతీలలో ఎన్నో పంచాయతీలు ఏకగ్రీవం కావాలి, కానీ కొత్తపల్లి అయిందంటే చాలా ఆశ్చర్యకర విషయం అది.
ఇప్పుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న గూడెం మైపాలన్న దృష్టిలో కూడా ఫయాజ్ అంటే ఒక నెంబర్ 1 స్థాయిలో మైనార్టీ మండల స్థాయి నుంచి కూడా ఉన్నారు. అంటే మండల స్థాయిలో కూడా అన్న ఆశీస్సులతోటి ఇంకేదైనా ఉన్నత స్థాయి పదవి పొందే అవకాశాలు ఉన్నాయా మీరు?
అన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, పదవి లేకున్నా సరే పనిచేసేటోళ్ళని గుర్తిస్తాము అని చెప్పి. వాస్తవానికి పదవి లేకున్నా అన్న ఎవరినైనా గుర్తిస్తారు. నాకు కూడా వార్డ్ మెంబర్ నల్లవల్లిలో టీఆర్ఎస్ పార్టీ నుంచి వార్డ్ మెంబర్ టికెట్ కూడా ఇవ్వలేరు. అట్లాంటిది అన్నకు తెలిసి, మైపాలన్న ఎమ్మెల్యే గారికి తెలిసి, ఏ మైనారిటీ నుంచి ప్రతి విలేజ్లో ఒకటి రెండో వార్డు మెంబర్లు ఇవ్వండి, ఎందుకు ఇవ్వరు అని చెప్పి మండల అధ్యక్షుడు కుమార్ గౌడ్కి చెప్పడము, కుమార్ గౌడ్ గారు విలేజ్లలో గ్రామ కమిటీలకు చెప్పడము, ఆ దృష్ట్యా నాకు గ్రామ కమిటీ నుంచి ఒక 10 వార్డులలో ఒక వార్డుకి ఇవ్వడము, దేవుడి దయ వల్ల గెలవడము, గెలిచిన తర్వాత అన్న దగ్గరికి వెళ్ళి అన్న మీరు పదవి ఇచ్చిర్రు గెలుచుకొని వచ్చినా అని చెప్పి అన్నతో చెప్పడము, ఈ విధంగా జరిగింది.
అంటే గ్రామంలో ఇప్పటివరకు ఏమైనా ఉపాధి పనులు ఏ విధంగా ఉన్నాయన్న మీరు? ఎందుకంటే ఒక యువత కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఉపాధిని ఇస్తూ మీరు అందరినీ చేయూతగా ఉంటున్నటువంటి సమాచారం మాకు vknews కి ఉంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఉపాధి ఏ విధంగా ఉంది?
ఉపాధి గురించి అంటే వాస్తవానికి గత 10-15 సంవత్సరాల నుంచి పట్టించుకొని నాయకులు నల్లవల్లిలో చాలామంది ఉన్నారు. మేము 50 రోజులు 55 రోజులు అయింది ఎక్కి సీట్ పైకి. 50-55 రోజుల్లోనే మేము చాలా చేసినాం. చేసింది చెప్పుకోద్దు చేసినామని, కానీ పబ్లిక్ కూడా తెలియాలి. మా విలేజ్లో ప్రజల నుండి కానీ, యువకుల నుండి కానీ, ఆడపడుచుల నుండి కానీ చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కొంతమంది ఏదో పార్టీలో భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు ఉంటాయి కాబట్టి పార్టీలో వాళ్ళే చిన్న చిన్న డిస్టర్బ్ చేస్తున్నారు తప్ప విలేజ్లో నుండి ఎలాంటి డిస్టర్బెన్స్ లేవు. మా వంతు సహాయ సహకారాలు గత 55 రోజుల నుంచి ప్రతి ఒక్క రోజు ఊరి కోసమే, ఊరి అభివృద్ధి కోసమే పనిచేస్తున్నాం.
అంటే మైనార్టీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ కళ్యాణ లక్ష్మి కానీ షాది ముబారక్ కానీ అంటే మీరు వచ్చిన తర్వాత ఏమైనా వచ్చాయా? రాకముందు కూడా మీరు ఆ విధంగా ఎలా విధంగా ప్రోత్సాహం చేశారు?
మేము గత 3-4 సంవత్సరాల నుంచి మా మండల్ మైనార్టీ కమిటీ అనేది, మండల్ మైనార్టీ మస్జిద్ కమిటీలు అనేది మేము ఎల్లవేళలు మైపాలన్నకు ఎమ్మెల్యే గారికి సహాయం చేసుకుంటూ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నల్లవల్లిలో ఒక 4-5 పెండింగ్ షాదీ ముబారక్లు ఉండే ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎమ్మెల్యే గారికి చెప్పడం, ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా ఆర్డీఓకి ఫోన్ చేయడం, ఒక 2-3 రోజుల్లో ఒక 2 సంవత్సరాల తర్వాత ఖలీల్ హుసేన్ గారిది కానీ లేకపోతే ఇలాంటి వేరే వేరే వాళ్ళే కానీ ఇట్లా చాలామంది ఒక 4-5 పెండింగ్ కేసులు కూడా షాదీ ముబారక్కి క్లోజ్ చేసి వాళ్ళ కమ్యూనిటీ ఇప్పించడం జరిగింది.
అన్న, గ్రామంలో విద్యా వ్యవస్థ ఎలా ఉంది? మీరు ఒక యువత కాబట్టి 10th class high education కూడా మనకి ఇక్కడ ఉంది. రోటరీ క్లబ్ వాళ్ళు అప్పుడు వచ్చినటువంటి ఒక బిల్డింగ్లో ఇప్పుడు రోటరీ నుంచి నడుస్తుంది స్కూల్స్. ఆ విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది గ్రామంలో?
విద్య గురించి అడుగుతారు కాబట్టి మా పంచాయతీలో 8 మంది వార్డు మెంబర్లు గెలిచినాం. 8 మంది వార్డు మెంబర్లకు గ్రామానికి సంబంధించింది కొన్ని కొన్ని శాఖలు అప్పచెప్పడం జరిగింది కొంతమంది వార్డు మెంబర్లకి. అందులో నాకు IT కానీ, IT means ఏదైనా ఇండస్ట్రియల్ తేవడం కానీ, దానితో సహా హోంశాఖకు సంబంధించింది పోలీస్ స్టేషన్కి సంబంధించిన పనులు చూసుకోవడం కానీ, వీటితో సహా విద్యాశాఖ, ఈ 3-4 శాఖలు. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా మనం కొద్దిగా ముందున్నాం కాబట్టి ఆ దృష్ట్యా సర్పంచ్ గారు కానీ ఊరు పెద్దలు కానీ ఒక 4 శాఖలు అప్పచెప్పడం జరిగింది. ఆ 4 శాఖలలో మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ విద్య గురించి ఎల్లవేళలు ఇప్పుడు 3 నెలల నుంచి వార్డు మెంబర్కి గెలిచినప్పటి నుంచి కాకుండా గత 4-5 సంవత్సరాల నుంచి నేను నల్లవల్లి విద్య గురించి ఏదో ఒక విధంగా యువకులను నాతో తీసుకొని ఖచ్చితంగా స్కూల్కి సంబంధించింది ఏ విషయాన్నైనా మా దృష్టిలో తీసుకొని పిల్లలు ఎలా చదివిస్తే బాగుంటుంది, పిల్లలు ఎలా చదివితే బాగుంటుంది, పిల్లలకి స్కూల్లో కాకుండా బయట మనం కూడా చదివిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఈవినింగ్ 10th class వాళ్ళకి 9th class వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ యువత నుండి చెప్పేయడం కానీ, ఒక 2-3 డిగ్రీ చేసిన వాళ్ళు బీటెక్ చేసిన వాళ్ళతో చదివించడం కానీ, అలా విద్య గురించి మాత్రం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే తెలంగాణలో విద్య గురించి పాటుపడుతున్నారో ఆ విధంగా మేము నల్లవల్లిలో యువత సహాయంతో ఆ విధంగా పాటుపడుతున్నాం.
అన్న, ఇప్పుడు రంజాన్ సమయంలో కూడా ఏదైతే దీక్షలు పడతారు. ఈ రంజాన్ సందర్భంగా గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి చాలా అంటే చాలా సాయం చేస్తుంది మైనార్టీలకి. గ్రామంలో మసీదు పరిస్థితి ఏంటి, మైనార్టీల పరిస్థితి ఏ విధంగా ఉంది?
మైనార్టీల గురించి గత 15 సంవత్సరాల నుంచి పట్టించుకొని ప్రభుత్వాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మైనార్టీలకు ఒక పెద్ద పీట వేయడం జరిగింది. మసీదులు కానీ, దర్గాలు కానీ, ఈద్గాలు కానీ, లేదంటే మన శ్మశాన వాటికలు కానీ ఎక్కడికక్కడ నిర్మించడానికి మైనార్టీకి సంబంధించింది ఒక శాఖ పెట్టి ఆ శాఖకు సపరేట్గా ఫండ్ ఇవ్వడం కానీ, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఒక 500-1000 కోట్లు ఇవ్వడం కానీ మైనార్టీ గురించి ఆ విధంగా డబ్బు సీఎం గారి నుంచి రావడం, మసీద్లు అభివృద్ధి చేసుకోవడం, మసీద్లతో పాటు ఈద్గాలు అభివృద్ధి చేసుకోవడం. మాకు వారం రోజుల ముందు డైరెక్ట్ సీఎం కేసీఆర్ ద్వారా సీఎం కేసీఆర్ గారికి వెళ్ళి మేము శ్మశాన వాటిక గోడ శాంక్షన్ అవుతలేదు, ఒక 4-5 సంవత్సరాల నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్లో ఉన్నాము శ్మశాన వాటిక గోడ గురించి అని చెప్పి సీఎం గారిని వెళ్ళి కలిస్తే 8 లక్షలు సీఎం గారే శాంక్షన్ చేయడం జరిగింది గత వారం రోజుల ముందు మాటే.
అంటే సరేనా, ఓకే, అది అక్కడ బ్రహ్మాండమైన విషయం. ఎందుకంటే ఈరోజు పేదల పెన్నిదిగా ఒక ఇంటి పెద్ద కొడుకుగా ఈరోజు కేసీఆర్ నడుచుకుంటున్నాడు. సరే, గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నట్లయితే డబల్ బెడ్రూమ్ కావచ్చు, అండర్ డ్రైనేజ్ కావచ్చు, వాటర్ సమస్య, ఇవన్నీ మేజర్గా ఏమైనా ఎదుర్కొంటున్నారా మీరు? అంటే సర్పంచ్కి ఇంకా చెక్ పవర్ రాలేదు, కానీ గ్రామాన్ని 5 నెలల్లోనే అభివృద్ధి చేయాలనేసి ఒక ముందు పయనం జరిగింది. మేజర్గా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి గ్రామంలో?
వాస్తవానికి మేము ఫిబ్రవరి 2న ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు 55 రోజులు గడిచింది. 55 రోజుల్లో కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల లేదా ఎలక్షన్స్ వల్ల మనకు చెక్ పవర్ సర్పంచ్ ఇంకా రాకపోవడం దురదృష్టకరం. అయినా కూడా గుమ్మడిదల మండల నాయకుల సహాయంతో, మా అన్న కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారి సహాయంతో, ఎంపీపీ రవీందర్ రెడ్డి గారి సహాయంతో మేము ఈరోజు గత 55 రోజుల్లోపు 30 లక్షల పనులు ప్రారంభించడం జరిగింది నల్లవల్లిలో. ఈ 30 లక్షల పనులు కంటి ద్వారా మీకు ఆల్రెడీ కనిపిస్తున్నాయి. పనులు చేయడం 50 ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టుగా మనం 5 నెలల్లో కాదు, మేము ఫిబ్రవరి 2వ తారీఖు ఎక్కిన రోజు 100 రోజుల్లోపు నల్లవల్లిలో ఉన్న భూగర్భ డ్రైనేజీలు, అండర్ డ్రైనేజీలు కంప్లీట్ చేయాలని చెప్పి ఫస్ట్ మీటింగ్ 3వ తారీఖు 4వ తారీఖు పెట్టుకున్న రోజే చెప్పుకోవడం జరిగింది. అందులో మండల నాయకుల ప్రోత్సాహంతో 30 లక్షలు రావడమే మేము పనులు స్టార్ట్ చేయడం అన్నీ అలా అలా కుదురుకుని వస్తున్నాయి.
అంటే నాయకులకు ఏ విధంగా రుణపడి ఉంటుంది అన్న గ్రామం?
తప్పకుండా ఇప్పుడున్న ఉమ్మడి మండల నాయకులు, అందులో ముఖ్యంగా ఎంపీపీ రవీందర్ రెడ్డి అన్నగారు, జెడ్పీటీసీ కుంచల ప్రభాకర్ అన్న గారు, ZP chairperson Rajamani Murali Yadav madam గారు, మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ భూపాలన్న గారికి తప్పకుండా ఎల్లవేళలు నల్లవల్లి అనే గ్రామం టీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేకు కానీ ఎమ్మెల్సీకి కానీ, ఇప్పుడు ఏప్రిల్ 11 రోజు జరిగే ఎంపీ గారికి కానీ, ఏ రోజైనా మండల్లో మొత్తం మండల్లో ఎమ్మెల్యే గారికి ఏ విధమైన మెజారిటీ అయితే ఇచ్చామో ఆ విధంగా తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ ఉన్నన్ని రోజులు మేము తప్పకుండా మండల్లో నంబర్ 1 విలేజ్గా పేరు పొందుతాం. అదేవిధంగా భారీ మెజార్టీ ఏ ఎలక్షన్లైనా సరే ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్న అన్నీ ముఖ్యంగా కరెక్ట్ అని చెప్పారు, కానీ మీ ప్రొఫైల్లో మీరు మ్యారీడ్, అన్మ్యారీడ్, ఫ్యామిలీ ప్రొఫైల్ చెప్పలేదు.
నేను అన్మ్యారీడ్. ఇప్పుడు యాక్చువల్లీ ఏదైనా పదవి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందామనే ఉద్దేశం ఉండే నాకు.
అంటే అన్న పదవి రాకపోతే మ్యారేజ్ చేసుకోరన్న?
అంటే అలా అని కాదు, పదవి నాకు 4 సంవత్సరాల ముందే వచ్చింది. కాకపోతే కొద్దిగా ఇంటి బరువు బాధ్యతలు ఉండే కారణంగా పెళ్లి చేసుకోలేను. ఇప్పుడు ఆల్రెడీ 4 సంవత్సరాల నుంచి మండలం మైనార్టీ జనరల్ సెక్రటరీ పదవి ఉంది. ఇప్పుడు 3 నెలల ముందు వార్డు మెంబర్గా గెలిచాను. తప్పకుండా ఈ ఇయర్ దేవుని ఆశీస్సులతో ఈ ఇయర్ తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. మీ అందరికీ తప్పకుండా పిలుస్తారు.
Thank you. ఇది ఇప్పటి వరకు టేక్ తీసుకో. రెండవసారి ఎమ్మెల్యే ఘన విజయం సాధించారు. ఎందుకంటే దానికి మీ యువత కావచ్చు, గ్రామం నుంచి అంటే మండల స్థాయిలో అత్యధిక మెజార్టీని మనం ఈరోజు గూడెం మహిపాల్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అంటే ఎమ్మెల్యే గారికి మీరు ఏ విధంగా కృతజ్ఞతలు తెలుపుతారు, మీకు ఏ విధంగా అందుబాటులో ఉంటున్నాడు?
యాక్చువల్లీ మండల స్థాయిలోనే కాదు, గత ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగిన ఎలక్షన్లలో కాన్స్టిట్యున్సీ లెవెల్లో నల్లవల్లి బూత్ నుండి 3వ 4వ నంబర్ బూత్ నుండి 96% ఓటింగ్ పడింది. అందులో 500 పైచిలుకు ఓట్లతో మనం భారీ మెజారిటీని ఇచ్చాం. రెండోసారి ఘన విజయం సాధించిన తర్వాత ఎమ్మెల్యే గారు బాగానే ఉన్నారు, లేదని కాదు. ఏదైతే ఇప్పుడు ముందు ఫస్ట్ టైం గెలిచిన తర్వాత నేను నా సొంతంగా ఎప్పుడైనా 10 మందిని ఏదైనా విషయంలో తీసుకుపోతే ఒక 50-100 సార్లు పోయినా కూడా ఏ రోజు 5 సంవత్సరాలలో నేను ఖాళీగా వెనుదిరిగి రాలేను. అంత మంచి ఎమ్మెల్యే గారు. మన దగ్గర ఉన్న 119 ఎమ్మెల్యేలలో ఒక 5-6 ఎమ్మెల్యే దగ్గరికి పోతుంటాం. మదన్ రెడ్డి అన్న కానీ, లేకపోతే వివేక్ అన్న దగ్గర కానీ, గూడెం మహిపాల్ రెడ్డి అన్న దగ్గర కానీ, అప్పుడప్పుడు హరీష్ అన్న కానీ, మాధవరావు కృష్ణారావు దగ్గర కానీ, ఇలా కొంతమంది ఎమ్మెల్యేల దగ్గర అప్పుడప్పుడు లీడర్లతో పోతుంటాం. కానీ మన ఎమ్మెల్యే లాంటి లీడర్ను నేను మాత్రం ఇప్పటివరకు చూడలేను.
కానీ ఎందుకో ఏమో ఏ కారణాల వల్ల చెప్పలేం, కానీ రెండోసారి భారీ మెజార్టీతో 38,000 ఓట్ల మెజారిటీతో భారీ మెజారిటీతో అన్నగారు గెలుపొందిన తర్వాత ఇంకొంచెం సహాయ సహకారాలు ఎక్కువ ఇస్తే చాలా సంతోషంగా ఉంటుండే. కానీ అన్నగారు మరి ఎందుకో ఏదో కొద్దిగా చిన్న చూపు చూస్తున్నట్టు అనిపించడం జరిగింది. కానీ వాస్తవానికి చెప్పొద్దు, కానీ చెప్పాల్సి వస్తుంది. అన్నగారు దయచేసి మీరు ఎలక్షన్ల కోసమేని కాదు, మీ మనసు మాకు టీఆర్ఎస్ పార్టీలో చేరక ముందుకే నాకు 10 సంవత్సరాల ముందే తెలుసు. గూడెం మహిపాల్ రెడ్డి గారు బీఎస్పీ నుండి ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడే 10 సంవత్సరాల కిందనే నేను అన్నగారి దగ్గర వెళ్ళి కలవడం, ఏదన్నా బాధ ఉంటే అన్న పేద ఇంటి అమ్మాయి అని అనగానే ఒక 10,000 ఇవ్వడం, అన్న పేద ఇంట్లో ఒక యాక్సిడెంట్లో ఇట్లా చనిపోయారు అనగానే ఒక 10,000 ఇవ్వడం, ఇట్లా ఎన్నో పనులు చేశారు, చేయలేరని కాదు. కాకపోతే రెండోసారి గెలిచిన తర్వాత 2-3 సార్లు వెళ్తే మరి అన్న ఏదన్నా చిన్న ఫ్రస్ట్రేషన్లు ఉండడమో లేకపోతే వేరే ఏదైనా కారణాల వల్లనో కొద్దిగా మాకు ఏదో చిన్న చూపు చూసినట్టు అనిపించింది. దయచేసి క్షమించాలన్న గారు, ఏమనుకోవద్దు. కానీ మీరు తప్పకుండా మాలాంటి వెనుకబడిన విలేజ్లకు, మాలాంటి వెనుకబడిన ఊర్లకు ఖచ్చితంగా మీరు సహాయపడతారు, సహాయం చేస్తారు. అదేవిధంగా తమ్ముడు ఇంతకుముందు అడిగిండు డబుల్ బెడ్రూమ్ల గురించి. వాస్తవానికి మా ఊర్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉండే కదా గత 5 సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉండడం వల్ల ప్లేస్ చూపించకపోవడము, లేకపోతే ఇతర అనివార్య కారణాల వల్ల మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ కాలేవు. మా పక్కన కొత్తపల్లి విలేజ్లో 2,16,00,000తో బ్రహ్మాండంగా 45-50 ఇండ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు శంకుస్థాపన చేసిర్రు. ఈరోజు రేపు అక్కడ పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన మేము కొత్త నల్లవల్లి పంచాయతీ పాలకవర్గం మేము ప్లేస్ చూపించడం కానీ, లేదంటే ఎవరి ప్లేస్లో కొత్త స్కీమ్ సీఎం కేసీఆర్ గారు కొత్త స్కీమ్ పెట్టారు, ఎవరి ప్లేసులు ఉంటే వాళ్ళకి ఇండ్లు కట్టించడం, ఆ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయడం కానీ, ఇప్పుడు జూన్ తర్వాత ఏ పాలకవర్గమైనా తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ కానీ సీఎం కేసీఆర్ కానీ జూన్ వరకు ఉన్న ఎలక్షన్ అన్ని కంప్లీట్ చేసుకొని అభివృద్ధిలోనే అభివృద్ధి పథంలో మనం పనిచేసుకుంటూ పోదామని నినాదం ఇవ్వడం జరిగింది. సో జూన్ వరకు వెయిట్ చేస్తే నల్లవల్లిలో కూడా మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ప్లేస్ చూపించడము, ఎమ్మెల్యే గారు మాకు సహాయ సహకారాలు తీసుకోవడము, డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కానీ వేరే ఇతర ఇతర కారణాలకు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, లేకపోతే వెటర్నరీ హాస్పిటల్ కానీ, లేకపోతే పబ్లిక్కి ఆరోగ్య కేంద్రం కానీ, ఇలాంటి నల్లవల్లి విలేజ్లో చాలా సమస్యలు ఉన్నాయి. యువతకు పరిశ్రమలు తేవడం కానీ, ఇలాంటివి ప్రతి ఒక్క విషయాన్ని ఎమ్మెల్యే దృష్టి గారికి తీసుకుపోయి ఏ సమయాన్నైనా ఎమ్మెల్యే గారు మాతో కలవకపోవడం అనేది కాదు, ఎప్పుడైనా సరే ఫోన్ చేయంగానే ఎమ్మెల్యే గారి పిఏ అన్న మేము ఇట్లా వచ్చి ప్రాబ్లం ఉంది కలవాలనుకుంటున్నామంటే ఇమీడియట్గా అన్నగారిని కనుక్కొని అన్న ఇట్లా నల్లవల్లి నుండి కాల్ చేయడం జరిగింది అంటే రమ్మని చెప్పారు తప్ప ఈ రోజు వరకు వద్దు నేను బిజీ ఉన్నా రాకమని చెప్పి మాత్రం ఏ రోజు ఏ కాలో చెప్పలేదు.
ఇది ఎందుకంటే the dynamic leader Patancheru tiger Gudem Mahipal Reddy గారు రెండవసారి ఘన విజయం సాధించిన తర్వాత కొంచెం ప్రజలకు సానుభూతిగా అంటే అందుబాటులో ఉండకపోవడం అంటే అన్న ఎలక్షన్లలో బిజీ ఉండడమా లేకపోతే ఫర్దర్గా ఏదైనా ఉండొచ్చు, అలాంటిది ఏముండదు. గూడెం మహిపాల్ రెడ్డి గారు పేదల మనిషి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్న ఎప్పటికీ అన్న అందుబాటులోనే ఉంటాడు. అలా చింతించాల్సిన అవసరం ఏమీ లేదు. Thank you అన్న, మీ విలువైన సమయాన్ని కేటాయించి మా vknews కి మీ యొక్క విలువైన సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
Thank you very much.
చూశారు కదా ఇప్పటి వరకు the dynamic leader, యువత పేదల పెన్నిది, యువత అందరికీ కూడా ఆదర్శంగా ఉంటూ నల్లవల్లి గ్రామాన్ని అభివృద్ధి స్థాయిలో తీసుకుపోవడానికి ఉన్నటువంటి మన అన్న ఫయాజ్ గారితో మన ఊరు మన నాయకుడు కార్యక్రమాన్ని ముగించుకున్నాం. మరొక డైనమిక్ లీడర్ తోటి మళ్ళీ మన ఊరు మన నాయకుడు కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.